ఇది నాది అది నాదని ఓరన్న విర్రవీగుడెందుకు? ఇది నాది అది నాదని ఓ తల్లి గొడవలు నీకెందుకు? ఏది నీది కాదు ఏ ఏది నీది కాదు వెంట ఏమీ రాదు ఏలోక ఆశెందుకు? ఏది నీది కాదు వెంట నీతో రాదు ఏలోక ఆశెందుకు? ఇది నాది అది నాదని ఓరన్న విర్రవీగుడెందుకు? ఇది నాది అది నాదని ఓ తల్లి గొడవలు నీకెందుకు? ఏది నీది కాదు నీతో ఏమీ రాదు ఏలోక ఆశెందుకు? ఏది నీది కాదు నీతో ఏమీ రాదు ఏలోక ఆశెందుకు? హల్లెలూయా. ఏమొస్తుంది మన ఎంట? ఏం తీసుకుపోతాం? ఈ లోకము దాని ఆశ గతించిపోతున్నాయి. ధనవంతుడు అనుకున్నాడు, అమ్మో ఈ ధనమంతా అమ్మేయాలనా, బీదలకు పనిచేయాలనా, మరి నేనేమైపోవాలి? నువ్వొద్దు, నిన్ను వెంబడించేది ఏమొద్దయ్యా, నాకు ధనమే ఉంటే చాలా. హల్లెలూయా. లోకమంటది పైసా మే హై పరమాత్మ. హల్లెలూయా. డబ్బులతోటి కొంటామా? అంతెందుకు ఆ మధ్యన కరోనా వచ్చింది కదా, కోట్లు కోట్లు ఖర్చు పెట్టినాడు. ఒక వ్యక్తి చెన్నై తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసినారంట, ఏడెనిమిది కోట్లు ఖర్చు అయిందంట. ఆఖరికి చూస్తే ఏమైంది తెలుసా? మనిషి ప్రాణం పోయింది. ఎన్ని కోట్లు? ఏడెనిమిది కోట్లు. మనిషి బ్రతికిండా? డబ్బుతో కొనలేనిది ఏమైనా ఉందా? హల్లెలూయా అనుకుంటారు ధనవంతులు. నేనంటే ఏమనుకున్నావు? హల్లెలూయా. నేనంటే ఏమనుకున్నావు? నేనేమైనా చేయగలను, డబ్బులున్నాయి, ఆస్తులున్నాయి, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేనేమైనా చేయగలను అని అనుకుంటారు. కానీ హల్లెలూయా, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మనిషి యొక్క ఊపిరి ఆయన చేతిలో ఉంది.